ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే మంజూరు చేయబోతుందండి. అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ అయితే దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి సదరం స్లాట్స్ అయితే ఏప్రిల్ ఫోర్ నుంచి అయితే ఓపెన్ చేశారండి. ఎవరైనా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకుని వారైతే సర్టిఫికేట్ పొందాల్సి అయితే ఉంటుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ ఏ విధంగా పొందాలి, మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ గ్రామ వార్డు సచివాలయాలు అయితే చేస్తున్నారు, ఇలాంటి విషయాలు అయితే చెప్పబోతున్నానండి. కొత్త పెన్షన్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలుపుతూ ఉంటానండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి అయితే ఇక్కడ మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారండి. దివ్యాంగ పెన్షన్లు అయితే ప్రజెంటు ఎనిమిది లక్షల పెన్షన్ల పైన తనిఖీలు అయితే చేస్తున్నారు. ఈ యొక్క పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది మే నెలతో కంప్లీట్ అయితే అయిపోతుందండి. ఇక మే నెలతో కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలో సామాన్య భద్రతా పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారండి. అయితే ఇక్కడ ప్రధానంగా పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఏజ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఉంటే సరిపోద్దండి. వీరందరూ కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక దివ్యాంగ పెన్షన్ అనేది వారి దగ్గర దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక ఖచ్చితంగా వారికి అయితే దివ్యాంగ పెన్షన్ అనేది అప్లికేబుల్ అయితే అవుతుందండి, వస్తుందండి. అయితే మే నెలలో మే నెలకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేస్తామని అయితే చెప్పారు. అయితే దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేస్తుందండి. ఇందులో ప్రధానంగా ఏ మార్గదర్శకాలు ప్రిపేర్ చేస్తుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఈ యొక్క పెన్షన్ పొందాలంటే కనుక ఖచ్చితంగా వయసు అనేది యాభై సంవత్సరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటే రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి బిలో పావర్టీ లైన్లో ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉంటుంది కాబట్టి వారికైతే పెన్షన్ అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందండి. దీని తర్వాత వారికి సొంత ఇల్లు ఉంటే కనుక సొంత ఇల్లు వెయ్యి చదరపు అడుగుల లోపు కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక దీంతో పాటే వారు ఫోర్ వీలర్ వెహికల్ పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఏదైనా వ్యాపార నిమిత్తం కావచ్చు, లేదంటే కనుక వారికి బతకడానికి సంబంధించి ఏమైనా వెహికల్ ఉంటే కనుక, అంటే ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఆ సిచ్యువేషన్లో ట్యాక్సీలు కానీ ఇట్లాంటి ఏమైనా వాడితే కనుక అవి అబ్జెక్షన్ చేయరండి. ఫోర్ వీలర్ వెహికల్ ఉంటే కనుక కార్ అనేది లగ్జరీ వెహికల్ వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే కనుక ఖచ్చితంగా వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక ఫర్దర్గా వారు యూజ్ చే వారు యూజ్ చేసే కరెంటు బిల్ ఏదైతే ఉంటుందో తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. వారు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అంటే ఆరు నెలలకు కానీ లేదంటే కనుక ఒక ఏడు నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటారండి. అలా తీసుకున్న టైంలో వారి కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, వారి యూనిట్స్ అనేవి ఖచ్చితంగా అయితే వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వదండి ప్రభుత్వం అయితే. ఇక దీంతో పాటు ఫర్దర్గా వారైతే గత రెండు సంవత్సరాల కిందట చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అయితే ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కూడా వారికైతే పెన్షన్ అనేది రాదండి, రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేస్తుంది. ఇక ఫర్దర్గా వారికి వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీలో చూసుకున్నా అదేవిధంగా విలేజ్ లెవెల్లో చూసుకున్నా కూడా మాగానైతే కనుక రెండున్నర ఎకరాలు అయితే ఉండాలండి. మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు ఉండాలి. ఒకవేళ కనుక రెండు ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక వారికైతే ఈ యొక్క పెన్షన్ అనేది అప్లికేబుల్ అవుతుందండి. లేదంటే కనుక మార్గ మార్గదర్శకాల ప్రకారం వారి యొక్క పెన్షన్ అప్లై చేసుకున్న వారి అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడుతుందండి. అప్పుడు వారికి సామాన్య భద్రత పెన్షన్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఈసారి మట్టికి పెన్షన్ పొందాలంటే కనుక చాలా వరకు స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. కంపల్సరీ రేషన్ కార్డు కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రేషన్ కార్డుని ఇంకా తీసుకుంటున్నారండి ప్రామాణికంగా. అందుకని రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఈ యొక్క పెన్షన్లు అనేది మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. మీరైతే అప్లై చేసుకోవడానికి మీ యొక్క caste, income, date of birth certificate కూడా ముందుగా అయితే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు అనేది ప్రాపర్గా అయితే ఉండాలండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్సు, పూర్తిగా డేట్ ఆఫ్ బర్త్ ఉండవలసి అయితే ఉంటుందండి అందులో. ఇక దీంతో పాటు రేషన్ కార్డు జిరాక్స్ కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగా ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. అదే దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక ఆల్రెడీ మీరు మీ దగ్గర అది కూడా పెట్టవలసి అయితే ఉంటుందండి. మీరు గ్రామ వార్డు సచివాలయం అయితే అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్కి one month one and half మంత్లోనే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేస్తుందండి. రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుందండి. అలాంటి పెన్షన్లు అన్నీ తీసేయగా ఎవరైతే ఒరిజినల్గా జెన్యూన్ పర్సన్స్ ఉంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే ఇవ్వబోతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. పెన్షన్దారులకైతే శుభవార్త చెప్పింది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.